అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణకు తిరుమల తిరుపతి దేవస్థానం సమాయత్తమవుతోంది. తిరుమల గిరులు పులకించేలా అంగరంగ వైభవంగా జరిగే ఈ మహోత్సవాల్లో లక్షలాది మంది భక్తజనులు పాల్గొంటారు. భక్తులు ఎంతగానో ఎదురు చూసే srivari salaktla brahmotsavalu ఈ ఏడాది ఎప్పుడు, ఎన్ని రోజుల పాటు జరగనున్నాయి, వాహన సేవలు ఏ ఏ సమయాల్లో జరగనున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాల నిర్వహణకు టీటీడీ సన్నాహాలు ప్రారంభించింది. తిరుమలలో సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు srivari brahmotsavalu జరగనున్నాయి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లపై ప్రణాళికలు రూపొందిస్తూ నిర్దేశిత సమయంలోగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని టీటీడీ నిర్ణయించింది. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా సెప్టెంబర్ 16వ తేదీన కోయిలాల్వార్ తిరుమంజనంను నిర్వహిస్తారు. సెప్టెంబర్ 23వ తేదీ శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరగనుండగా సెప్టెంబర్ 24న ధ్వజారోహణం ఉంటుంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు, సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు వాహన సేవలు నిర్వహిస్తారు. ఇక తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన గరుడ వాహన సేవ సెప్టెంబర్ 28వ తేదీన జరగనుంది. అక్టోబర్ 1వ తేదీన రథోత్సవం నిర్వహిస్తారు. అక్టోబర్ 2వ తేదీన నిర్వహించే చక్రస్నానంతో తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. బ్రహ్మోత్సవాలు జరిగే రోజుల్లో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా VIP break దర్శనాలు రద్దు చేస్తారు. వృద్ధులు, దివ్యాంగులు, చంటి పిల్లల తల్లిదండ్రులు, ఎన్ఆర్ఐలు, దాతల కోటా దర్శనాలు కూడా రద్దు చేస్తారు. విజిలెన్స్, పోలీసు విభాగాల సమన్వయంతో పటిష్ట భద్రతా ఏర్పాట్లతో పాటు ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రత్యేక ప్రణాళికలు రూపొందించి రోడ్ మ్యాప్లు, పార్కింగ్ ఏర్పాట్లు చేపడతారు. మరోవైపు భక్తులకు దర్శన క్యూలైన్లు, మాడవీధుల్లోని గ్యాలరీలు, ముఖ్యమైన ప్రాంతాల్లో విరివిగా అన్నప్రసాదాలను పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటారు. భక్తులను ఆకట్టుకునే విధంగా విద్యుత్ అలంకరణలు, ఫల పుష్ప ప్రదర్శనలు ఏర్పాటు చేస్తారు. శ్రీవారి సేవకులుగా యువతీ యువకులను ఆహ్వానించి భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేయనున్నారు. ఇక సెప్టెంబర్ 27వ తేదీ రాత్రి 9 గంటల నుండి 29వ తేదీ ఉదయం 6 గంటల వరకు తిరుమల ఘాట్ రోడ్లో ద్విచక్ర వాహనాలకు అనుమతి ఉండబోదు.